ఆ దశమాత 10,000 శరణన్నా ఇలవేల్పు నిన్నన్నావు, శివుడంటే శివునికి పేరన్నావు,
కార్తిక్, డీజే కార్తిక్.
నువ్వంటే నవబ్రహ్మకు పేరు నన్నవమ్మో. ఆరు మూరల తల్లి కాంతి నిన్ను నేల చీమనన్నావు, నీ దగ్గరే పక్షినన్నావు, కారే వృక్షమునన్నావమ్మో. విషమగిరినాన పొద్దులో పలికేడినన్నావు, పొదుపులేని పల్లె పువ్వులన్నావు, మాపులేని మల్లె పువ్వులన్నావు, సంపెంగి విరజాజులన్నావు, చక్కని పుడకలన్నావు, సన్నని లొకలన్నావు, సారవని బాలమునన్నావమ్మా. జామున గంటలు ఉదయాన్నే శంఖము, జగాన్నే మోగ్యలన్నావమ్మో. అటువంటి గంటాలు వాడుకున్నావు, ఉదయాన్నే కొలువులు జగాన్నే రంగములన్నావమ్మో. అటువంటి గణాధిపతి నీకు నేను శరణన్నా, ముందు మూలము పెట్టిన చంద్రికాతకు నీకు నేను శరణన్నయ్యో. కొట్టి తిట్టి బుద్ధి చెప్పిన తల్లి ఏడుల రాజేశ్వరి నీకు నేను శరణన్నమ్మో.
చదువు శాస్త్రము నేర్పిన ఏకుల శివరాజ్ నీకు నేను శరణన్నయ్యో. మాకు పట్టమందు పావురము ఎక్కించిన అమ్మమ్మ ఏకుల లక్ష్మీదేవి నీకు నేను శరణన్నమ్మా. మాకు రగులు పొడిపించిన మామ ఏకుల శివరాజ్ నీకు నేను శరణన్నయ్యో. మెట్టనందు మల్లల చూతము చేయించిన అత్తయ్య నూనె దేవలక్ష్మి నీకు నేను శరణన్నమ్మో. తల మీద ఎప్పటికే లక్షంతాలు వేసిన కాలువ వినోద్ కుమార్ నీకు నేను శరణన్నయ్యో. కుమ్మరి వాళ్ళ కుల పుట్టినన్నావు, సాగవారు సాధించే కండనన్నావు, ఏకుల వారి సవారి గద్దెనన్నావమ్మో. పంపల వారి జోడు జాతరన్నావు, పల్లవారి చంద్రికనన్నావు, జోగిదాని చేతి పలకనన్నావమ్మో. మాదిగ వారి పని మూటనన్నావు, దాగరి వారి గడ్డబారినన్నావు, ఎగ్గదారి బుట్టనన్నావమ్మో. దొమ్మదాని డోలునన్నావు, ముప్పై వారి తాపినన్నావు, మంగళ వారి అద్దమ్మనన్నావమ్మో. సాలవాని మగ్గమునన్నావు, జంగం వారి శంఖమునన్నావు, శంఖం నాయి వింటున్నదే. బాపని వారి పంచాంగనన్నావు, కోమటి వారి తండమునన్నావు, తరచు వారి తలుపునన్నావమ్మో. బెస్తవారి వర పూసలన్నావు, ముత్తిరాజు వారి కొలిమినన్నావు, మానవాని కొయ్యినన్నావమ్మో. గౌడవాని గడ్డమునన్నావు, గొల్లవాని కవ్వమునన్నావు, కుర్మవాని గొంగళినన్నావమ్మో. కాపుల వారి నాలుగు దుప్పనన్నావమ్మో. తంగిలో ఉన్న పకీర్నన్నావు, మసీదులో ఉన్న మేలునన్నావు, చౌటిలో ఉన్న సన్నాసినన్నావు, మఠంలో ఉన్న జంగమునన్నావు, అచ్చరాని పిచ్చరాని ముక్కుపడి బంగాళనన్నావు దేవి. నరవేషము నీవు రావమ్మ 300 కోట్లన్నావు, వీరవేషము నీవు రావమ్మ 26 కోట్లన్నావు, పురుష వేషము నీవు రావమ్మ 300 కోట్లన్నావు, జడలో చంద్రవాణి రామ, బ్రహ్మల వారి శ్రీ గంగమ్మ, మాలవారి గంగమ్మ, ఏటి గంగమ్మ, పంచశ్రీ గంగమ్మ, నూనె కోటి మురుగ గంగమ్మ, దేవుని చెప్పని గంగా, చక్కని గంగ నీవు రావమ్మ. తొమ్మిది హస్తం నీవు రావమ్మ తోడుపుట్టు గంగమ్మ, ఏడు హస్తం నీవు రావమ్మ ఏసి ఆడదనన్నావు, ఐదు హస్తం నీవు రావమ్మ అలివేలి గంగమ్మ, మూడు హస్తం నీవు రావమ్మ ఊసి ఆడదనన్నావు. గంగా నువ్వు లేకపోతే శంకరుకు జపము లేదన్నావు, గంగా నువ్వు లేకపోతే పార్వతికి స్నానము లేదన్నావు, గంగా నువ్వు లేకపోతే బ్రాహ్మణులకు పొద్దుగము లేదన్నావు, గంగా నువ్వు లేకపోతే లేదు వ్యవసాయం లేదన్నావు, గంగా నువ్వు లేకపోతే పాడలేదు పంట లేదన్నావు, గంగా నువ్వు లేకపోతే ఎవరికి తాళలేదన్నావు. శరణు శరణు శ్రీ శారదాంబ శరణు, ఆకాశవాణి శరణు, జ్యోతి శరణు.
నిమ్మగడ్డ వారి విభూతి శరణు, విభూతి పెట్టని వారికి శరణు, విభూతి పుట్టిన వారి శరణు, పుట్టే పాపకు శరణు, ఆలించి వచ్చిన కాపులకు దూలించి దండం, దూలించి వచ్చిన కాపులకు దాలించి దండం, రాముల వారి దండములు, రాజు సవారి దండములు, ఏడు కొండలు పరమేశ్వర స్వామి తలవంచి దండం కదా కాపులారా, మల్లికార్జున స్వామి తలవంచి దండం కదా కాపులారా, ఆనాటి ఈనాటి రోడ్డు రోడ్డు ఎల్లమ్మల తలవంచి దండం కదా కాపులారా, పొలమీదలో కాచుకొని కూర్చున్న పోత లింగన్న తలవంచి దండం కదా కాపులారా. మరి మీరు ఏమి రాజకాలం పెట్టుకొని కూర్చున్నారు కదా కాపులారా? నేను పెట్టమని వస్తున్నా, కోయమని వస్తున్నా. యాపకాయంత పెట్టుకుని పెట్టి నిమ్మకాయంత రద్దుకోసి పుట్టినా పెట్టి పుచ్చగిస్తున్నారు కదా కాపులారా. చెంగల్ పెట్టి చెంపలు కొడుతున్నారు కదా కాపులారా. నా పేరు తెలపమని కోరుతున్నారు కదా కాపులారా. నా ఊరు తెలపమని కోరుతున్నారు కదా కాపులారా. నేను గంగతానికి పోయి ఒంటి కాలు మీద నిలబడి వరం పట్టుకొని వచ్చుతున్నాను కదా కాపులారా. మూడు సోలు కసాలు ఊళ్ళో పోసుకొని బయలుదేరి వస్తున్నాను కదా కాపులారా. మరి
అమ్మా, మేము గురువు చెప్పినట్టు పంతులు చెప్పినట్టు చేస్తా ఉన్నాము. నువ్వు చేసిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే చెప్పు తల్లి. నువ్వు ఇలా ఆనందంగా ఉన్నావా లేదా అనేది చెప్పమ్మా.
నాకైతే భలే సంతోషం ఉంది కదా కాపులారా. నన్ను ఈ విధంగా త్రిశక్తిగా నిలబెట్టినందుకు మీ అందరికీ కొంగు బంగారం చేస్తారు కదా కాపులారా. మీరు నన్ను చల్లగా చూస్తున్నారు కదా కాపులారా. నా ఆగ్రహం లేకుండా నన్ను కాపాడుకుంటున్నారు కదా కాపులారా. మరి మీరు.
అమ్మా, ఇక్కడ మా పిల్లలందరికీ ఎలాంటి ఆటంకాలు రాకుండా ఇక్కడ కొలువై ఉన్న తల్లి, అందరి కోరికలు నెరవేరేటట్టు త్రిశక్తి తల్లి ఇక్కడ నెరవేర్చినావు. అందరి కోరికలు నెరవేరేటట్టు చూడు తల్లి.
నువ్వు మాత్రం బతుకుతున్నావు కదా కాపులారా. అందరినీ చల్లగా చూడాలి అని కోరుకుంటున్నారు కదా కాపులారా. మరి నా అక్కచెల్లెలందరినీ రాకుండా చేస్తున్నారు కదా కాపులారా. మరి మీరు నాకు బియ్యం పోసి నా అందరికీ అక్కచెల్లెలు పిలుస్తానని నన్ను త్రిశక్తిగా నిలబెట్టి నా అక్కచెల్లెలకు బియ్యం పోయాలి కదా కాపులారా. మరి నా అక్కచెల్లెలు కూడా వస్తలేరు కదా కాపులారా. మరి నేను ఒక్కదాన్ని ఇక్కడ నిల్చున్నాను కదా కాపులారా. కాపులారా,
మీ అందరు అక్క చెల్లెళ్ళకు కూడా నువ్వు అన్నట్టు బియ్యం పోస్తాం తల్లి. అట్లేం లేదు, అందరూ శాంతిగా చూడు. ఇప్పటికే మిమ్మల్ని చాలా మంది భక్తులు నీ దగ్గరకు వచ్చి ఆనందపడుతున్నారమ్మా. నీ ఆశీర్వాదం ఎప్పటికైనా కోరుకుంటా తల్లి.
నా ఆశీర్వాదం మీ అందరికీ ఉంది కదా కాపులారా. ప్రతి ఒక్కరు మీ మీద ఏడుస్తున్నారు కదా కాపులారా. ఎవరైతే మీ మీద ఏడుస్తున్నారో నా ఆగ్రహం వాళ్ళకి చూపిస్తారు కదా కాపులారా. నా బిడ్డలు నా కళ్ళలో పెట్టుకొని చూసుకుంటారు కదా కాపులారా. నా పిల్లలు నన్ను ఇంత ఎత్తుగా ఎదిగించారు కదా కాపులారా. నాకు మాత్రం ఎవరైతే మీ కీడు కల్పిస్తున్నారో అందరికీ హెచ్చరిస్తున్నారు. వీళ్ళు మాత్రం నా అందరికీ నన్ను కాపాడుతున్నారు. వీళ్ళు ఎవరు ఏమి తినలేదు, నన్ను మాత్రం ఎవరు ఆగ్రహించి రానివ్వకండి కదా కాపులారా.
అమ్మా, తెలంగాణ మొత్తం చూస్తా ఉన్నాము. ఈ మధ్యకాల భారతదేశం మొత్తంలో అన్ని చాలా విస్ఫోటం జరుగుతా ఉంది. మొన్న ఏరోప్లేన్ పడిపోయింది, అక్కడ ఉగ్రవాదులు వస్తున్నారు, ప్రాణ నష్టం ఎక్కువ జరుగుతుంది తల్లి. జర ప్రాణ నష్టం జరగకుండా చూడు తల్లి.
నేనున్నాను కదా కాపులారా, అది వాళ్ళ కర్మ కదా కాపులారా. కర్మ అయిన చోట అందరూ రావాల్సిందే కదా కాపులారా. మరి మీరు మాత్రం అందరు నన్ను కొలవండి కదా కాపులారా. ఐదు సార్లు నాకు సాగర పెట్టాలి కదా కాపులారా, 6 వారాలు.
అలాగే ఆషాఢ మాసం అయిన తర్వాత నువ్వు వర్షాలు కురిపిస్తూ పంటలు చేపిస్తా అని అందరూ అనుకుంటా ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మంచి జరిగేటట్టు చూడు తల్లి.
నాకు మాత్రం మారుబోనం చేయాలి కదా కాపులారా.
సరే అమ్మా. ఈ ఆదివారం ఉంటుందమ్మా, ఈ ఆదివారం
నా అక్క చెల్లెలందరికీ కూడా బియ్యం పోయాలి కదా కాపలారా.
తప్పకుండా అమ్మా, తప్పకుండా
పని పాటలందరినీ కూడా చల్లగా చూడాలి కదా కాపలారా మీరు.
తప్పకుండా చేస్తామమ్మా.
నా ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ పిల్ల దొడ్డి తోరణం అందరినీ చల్లగా చూస్తారు కదా కాపలారా. మరి నేను మీకు
అమ్మా, నేను తప్పకుండా అమ్మా, మీరు ఎప్పుడు చేస్తాం. మీరు నమ్ముకొని చాలా మంది వస్తున్నారమ్మా. శుక్ర శుక్ర కుంకుమార్చన కూడా చేస్తున్నారు, అన్ని రకాల పూజలు చేస్తున్నారమ్మా. దయచేసి ఇక్కడ నీ అందరి కోరికల్ని నువ్వు అందరినీ కడుపులో పెట్టుకుని అందరినీ మంచి చూసుకో తల్లి, అదే మా కోరిక అమ్మా.
నేను అందరినీ చల్లగా చూస్తున్నాను కాబట్టి వస్తున్నారు కదా కాపలారా. మరి నేను అందరినీ కడుపులో పెట్టుకునే చూస్తాను కదా కాపలారా. మరి
చాలా సంతోషం అమ్మా, నువ్వు ఇక్కడ త్రిశక్తిలో కొలువైనందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. అందరి కష్టాలు బాగా చేస్తున్నావు. మాకు ఎప్పుడు కూడా మీ పాదాల వంతు ఉండి సేవ చేసుకునే భాగ్యం మాకు కలిగించు తల్లి.
నేను కలిగిస్తున్నాను కదా కాపలారా, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి కాపలారా. మీ మీద అందరికీ ఏడుపుంది కదా కాపలారా, వాళ్ళకి మాత్రం నేను హెచ్చరిస్తున్నాను కదా కాపలారా. వీళ్ళందరూ కలిసి మట్టిగా మీరు ఉండి కలుపుకొని పోండి కదా కాపలారా. మరి
అది నువ్వే చూడాలి తల్లి, ఇక్కడ ఎవరు ఏడుస్తున్నారో అది నువ్వే చూడాలి.
గంగను లేని గడియ లేదన్నావు, గంగను లేని కోటి లింగాలకు పూజ లేదన్నావు, ఆడుకోగంగా మూడుకోగంగా ఈగలు కొడితే పేర్లు వెళ్ళబోవన్నావు, దోమలు కొడితే దెబ్బలు వెళ్ళబోవన్నావు, ముత్యాల గతకు రావమ్మ, రత్నాల గతకు రావమ్మ, పేదవాళ్ళ తల్లి, కొండంత పటి కోపం చేయకు తల్లి, అహంకారం మడాల గతగతలు చేస్తాను తల్లి. ఒక చెంప కొడితే పాలు పెరుగు, మరో చెంప కొడితే రక్తం పెరుగు, కుడి ఎడమ తల్లి ఎడ్డిదల్లమ్మ, వీడికైతే శాంతి పోమ్మ తల్లి నాకు.
బలో త్రిశక్తి మాతా కీ.